You are here from ten plus years, if if I'm not wrong.
Yes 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 yeah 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 yeah
చాలా చేంజ్ అయ్యాయి. cinema change అయింది, జనాలు చేంజ్ అయ్యారు, మొత్తం మనం ఉన్న చుట్టూరు ఎన్వైర్న్మెంటే చేంజ్ అయింది.
completely.
Cinema only cinema consider చేస్తే what is that major change? అది మంచికే జరిగింది ఈ చేంజ్ అనిపించేలా చేంజ్ ఏదైనా ఉందా?
మంచికి జరిగినటువంటి చేంజెస్ ఆఫ్ లేట్ మీరు చూస్తే పెద్ద సినిమా అయినా ఫ్లాప్ అవుతుంది, చిన్న సినిమా అయినా ఫ్లాప్ అవుతుంది. పెద్ద సినిమా అయినా వంద కోట్లు చేస్తుంది, చిన్న సినిమా అయినా వంద కోట్లు చేస్తుంది. అంటే వంద కోట్లు అనేది ఊరికే ఒక ఫిగర్ కింద చెప్పాను. బట్ ఇర్రెస్పెక్ట్ ఆఫ్ ఎనీథింగ్ ఉట్టి కథనే చూస్తున్నారు చూసారా జనాలు.
Exactly.
అసలు ఆడియన్స్ చేంజ్ అవ్వటం అనేది చాలా బిగ్గెస్ట్ ప్లస్ పాయింట్ సినిమా వాళ్ళకి, సినిమాలకి. నేను అది ఆ చేంజ్ చేశాను. ఆ చేంజ్ ఉన్న ప్రాసెస్లో నేను ఇక్కడ ఉండటం అనేది నా అదృష్టం. Because నేను ఒక మంచి కాంటెంట్తో వస్తే చాలు.
That gave you hope చాలా మంది యాక్టర్స్కి అది.
That gave me hope. మీకు తెలుసా అండి, Siddu Jonnalagadda, డీజే టిల్లు తను ఎంత కష్టపడ్డాడో నాకు పర్సనల్గా తెలుసు. We been friends, మేము కలిసి సినిమాలు చేసాం, చిన్న సినిమాలు చేసాం. రామ్ గోపాల్ వర్మ గారు ఐస్ క్రీమ్ టూలో కూడా మేము ఇద్దరం కలిసి చేసాం. ఆ సినిమా డిస్ I mean ఆ సినిమా ఆడలేదు అనుకున్న స్థాయిలో ఆబ్వియస్గా. ఇంకోటి ఏదో చేసాం, ఆ సినిమా ఆగిపోయింది, నేను సిద్ధు చేసింది. అన్నీ మనం ఏదైతే ఒక హీరోని పెట్టుకుంటే మార్కెట్ ఏంటండి, అంతకుముందు అబ్బాయికి టికెట్లు రావండి, తెగవండి, ఈ ఈ ఇలా మాట్లాడే వాళ్ళందరికీ ఆడియన్స్ ఆన్సర్ ఇస్తున్నారు ఇప్పుడు. అన్నీ చేసినటువంటి Siddu Jonnalagadda, నేను చిరంజీవి గారి గురించి చెప్పాను, రవితేజ గారి గురించి చెప్పాను, Siddhu is no less.
Yeah
Siddhu boy ఎక్కడున్నాడు ఇప్పుడు?
yeah
My friend who is so next to me is a star. ఇవాళ రోజు నేను సిద్ధుని ఇలా నేను నేను నేనే అక్కడ చూస్తాను. నేను నా సినిమాకు ఒక ప్రమోషన్కి నేను సిద్ధుని పిలవాలంటే I was thinking twice. That's his goodness that he came and supported me, అది వేరే విషయం. But he's the most happening, అంటే యంగ్స్టర్స్లో యూత్ఫుల్ స్టార్ సిద్ధు. చూస్తే మరి సిద్ధు ప్రీవియస్ని ఎవరు కన్సిడర్ చేయలే. డీజే టిల్లు అనే ట్రైలర్ నచ్చింది, వచ్చి బ్రహ్మరథం పట్టి స్టార్ హీరోని చేశారు, ఓన్ చేసుకున్నారు. Tillu is a household name ఇవాళ.
yeah yeah
So Siddhu is an inspiration. So అది ఒకటి చేంజ్ అయింది. ఆడియన్స్ వాడు ముందేంటి తర్వాత ఏంటి, అసలు వాడు కొత్త పాత సంబంధమే లేదు. అంతెందుకండి, హిందీలో నాకు ఆయన చాలా పెద్ద గ మొన్న గద్దరే నా సినిమా Gaddar two వచ్చింది.
Gadar two
ఇరవై రెండేళ్ళు ఇరవై మూడేళ్ల తర్వాత హిట్ వచ్చిందట ఆయనకి.
Sunny Deol.
Sunny Deol గారికి ఇరవై మూడేళ్ళు ఇరవై రెండేళ్ల తర్వాత రెండు వందల కోట్లకి పైగా కలెక్ట్ చేసింది ఆ సినిమా. ఇంకా అసలు ఇంక అంటే ఏంటి, ఎలాంటి నమ్మకం వస్తుంది? అరే నువ్వు ఏ రోజైనా కరెక్ట్ కంటెంట్తో రారా, నీకు సంవత్సరం పట్టచ్చు, పది సంవత్సరాలు నువ్వు గివప్ చేయకుండా నువ్వు కంటెంట్తో వస్తే మాత్రం సినిమా చూస్తారు జనాలు.
ఎగ్జాక్ట్లీ.
ఒక్క కంటెంట్ని జాగ్రత్తగా పట్టుకోవాలి. ఆ బుద్ధి యాజ్ అన్ యాక్టర్గా నాకు ఉండాలి. ఆ కంటెంట్ పట్టుకునే ప్రయత్నంలో కసిగా జాగ్రత్తగా వెతుకుతున్నా ప్రస్తుతానికి.
అండ్ అలాగే ఈ జర్నీలో కూడా ఈ వెయిట్ చేసే పీరియడ్ కూడా ఎంత నేర్పిస్తుంది అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సిద్ధునే తీసుకుంటే తన మూవీనే కాకుండా ప్రతి మూవీని, అంటే ఆ పెయిన్ తెలుసు కాబట్టి ప్రతి మూవీ ప్రమోషన్లో హీస్ కమింగ్ ఫార్వర్డ్ అండ్ ఇంటర్వ్యూలు చేస్తున్నాడు.
ఇంటర్వ్యూలు చేస్తున్నారు చూసారా. నేను నా బొమ్మ బ్లాక్ బస్టర్ అనే సినిమాకి నేను ట్రైలర్ లాంచ్ చేస్తున్నాను, ఖచ్చితంగా బ్యాంగ్తో బయటికి రావాలి. ఆ, నేను పెద్ద సినిమాలు చేసినంత ప్రమోషన్స్కి పెట్టినంత డబ్బులు ప్రొడ్యూసర్స్తో పెట్టించలేను, take taking my market into consideration అంతంత. సో ఎలా చేయాలి అంటే D J Tillu super duper hit అయ్యింది, I know Siddhu most happening, Siddhu చేస్తే బాగుంటుందని నాకు తెలుసు.
హ్మ్.
కానీ నాకు నా ఫ్రెండ్ అయినా అడగడానికి నేను మొహమాట పడ్డాను, కానీ because he knows the pain, because he knows the journey.
హ్మ్.
తను వచ్చి ఓపెన్గా అందరి ముందు మైక్లో చెప్పాడు, నేను నందు ఇవన్నీ చేసుకుంటూ వచ్చాం, విత్ కష్ట I know his journey, వాడికి నాకు మా ఇద్దరి జర్నీ మాకు తెలుసు అని. ఆ, తనంతటికి తనే he's come forward and did it. That's because మీరు అన్నట్టుగా ఆ పెయిన్ తనకు తెలుసు. ఈ వెయిటింగ్లో చాలా పెయిన్ మీరు అన్నట్టు ఉంటుంది, చాలా డిసప్పాయింట్మెంట్స్ ఉంటాయి, చాలా నోస్ చెప్పించుకుంటాం.
హ్మ్.
ఆ, మన ముందు బాగానే ఉంటారు కానీ వెనక్కి వెళ్ళిన వెంటనే చాలా చాలా ఆ, చాలా ఆ, చాలా డౌన్ గ్రేడ్ చేసి మాట్లాడేస్తారు.
హ్మ్.
అండ్ వాళ్ళని డిస్రెస్పెక్ట్ కూడా నేను చేయట్లేదు. At the end of the day art ఒకటే కాదుగా మనకి, it's a lot of business. చాలా డబ్బులుతో కూడుకున్న కోట్లు రూపాయలు పెట్టి అతని మీద వస్తాయంటేనే పెడతారు వాళ్ళు కూడా.
ఇన్వాల్వ్ అయ్యుంటాయి.
కానీ మనకు అవన్నీ అర్థం కావు. మనం యాజ్ ప్యాషనేట్ ఆర్టిస్ట్గా అదేంటి నేను నా సిన్సియర్గా ఉన్నా, నన్ను నేను సూట్ అయినప్పుడు నన్ను తీసుకోవచ్చు అనేది మనకి ఉంటుంది.
హ్మ్.
సో it's అది రాంగ్ కాదు, ఇది రైట్ కాదు, ఇది రాంగ్ కాదు, అది రైటు కాదు, ఆ ఇన్ బిట్వీన్ నలిగిపోతూ ఉంటాం.
హ్మ్.
సో అందుగురించనే ఖడ్గంలో ఉంటుంది ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్ అనేది ఉంటుంది చూడండి.
హ్మ్.
ఆ ఒక్క ఛాన్స్ అనేది నాకు ఇచ్చే ఛాన్స్ని బట్టే ఉండదు. ఆ ఒక్క ఛాన్స్లో నేను ఉండటం, ఆ ఒక్క ఛాన్స్లో వాళ్ళు సరైన సినిమా తీయటం, ఆ ఒక్క ఛాన్స్లో సరిగ్గా సినిమా డిస్ట్రిబ్యూట్ అవటం, ఆ ఒక్క ఛాన్స్కి వేరే సినిమాలు వాతావరణం మీరంటే ఇవన్నీ లేకపోవటం, ఆ ఒక్క ఛాన్స్కి ఆ ట్రీ టీజర్ నచ్చటం, ఆ ఒక్క ఛాన్స్కి జనాలు రావటం, ఇది చాలా విషయాలతో కూడుకున్నటువంటి ఒక్క ఛాన్స్ అది.
అప్పుడు వాతావరణం కూడా ఒక ఓకే.
అందుకే మన దగ్గర ఆ ఒక్క ఛాన్స్ కరెక్ట్గా కుదిరితే దేవుడిలే కూర్చుంటాం.
హ్మ్.
ఆ ఒక్క ఛాన్స్ కుదరకపోతే మనం సంవత్సరం పాటు షూటింగ్ చేసి చేసింది కూడా ఒక్క షోతో వెళ్ళిపోతుంది.
ఎగ్జాక్ట్‌లీ.
అసలు నువ్వేం చేస్తున్నావు అబ్బా కనబడట్లేదు అంటారు.
హ్మ్.
నేనేమో సంవత్సరంగా ఇదే సినిమా షూటింగ్ చేస్తున్నా, ఎడిటింగ్ చేస్తున్నా, డబ్బింగ్ చేస్తున్నా, అన్నీ జరుగుతున్నాయి,
That's ఆ ఆ ఒక్క వర్డ్, ఆ లైన్ ఎంత పెయిన్ ఇస్తది కదా! కనపడట్లేదు అంటే.
కనబడట్లేదు అంటే ఏం చేయను నేను? నేను సినిమా చేశాను, రిలీజ్ అయింది, ఆడలేదు, ఆబ్వియస్లీ తెలీదు. వాళ్ళని అంటానికి లేదన్నా మొన్నే చేశాను సినిమా రిలీజ్ అయింది, అవునా రిలీజ్ అయిందా, ఓ తెలీదులే, అబ్బా కష్టంగా ఉంటుంది.
యాహ్!
కానీ that's the మరి అది మనం మనం ఈ ఈ ఫీల్డ్ చూస్ చేసుకున్నప్పుడు ఈ ఛాలెంజెస్ అన్నీ మనకు తెలుసు. ప్రతి ఫీల్డ్లో ప్రతి ఒక్కళ్ళకి ఛాలెంజ్ ఉంటుంది. సాఫ్ట్వేర్ వాళ్ళకి వాళ్ళ ఛాలెంజెస్ వాళ్ళకు ఉంటాయి. నేను చూస్తాగా నా కజిన్స్ని, మేము అందరం ఇంట్లో కూర్చున్నా సరే ఓ మూల ల్యాప్టాప్ వేసుకుని పిచ్చోళ్ళు అవి జాంబీస్ అయిపోయారు నా కజిన్స్ అందరూ.
హ్మ్. యాహ్! యాహ్!
వాళ్ళ కష్టాలు వాళ్ళకు ఉంటాయి, మన కష్టాలు మనకి అని చెప్పి వెళ్ళిపోవటం,
బట్ ఇక్కడ కష్టాలు ఇవాళ ఒక గంట కష్టం అనిపించినా, రెండో గంటకి లేచి మళ్ళీ పరిగెడతాం చూడు ఇష్టంగా.
పరిగెడతాం.
That's that that is something.
అవునండి, అందుకే కష్టం అనుబుద్ధి కూడా అవ్వదు నాకు.
Yeah!
I don't remember, Raviteja గారు ఒక ఇంటర్వ్యూలో, ఏ ఏ ఇంటర్వ్యూ I don't remember అన్నారు, మీరు కష్టపడ్డారుగా మీరు, అబ్బే అసలు కష్టమేం లేదబ్బా, కష్టం కష్టం ఏంటి అవన్నీ అంటే అదేంటి భోజనం లేని రోజుల్ని కూడా నేను అందులో కిక్కు దొరికేది నాకు, హీరోలా ఫీల్ అయ్యేవాడిని.
హ్మ్.
ఏం పొద్దున్న రెండు పూటలు తినలే, ఒకటే పూట తిని అయినా అవకాశం కోసం వెళ్తున్నాం అనే హీరో, అందులో హీరోయిజం వెతుక్కునేవారట ఆయన.
అమేజింగ్. ఆ!
అస్సలు అరే అసలు అలాంటివి మాకు మా దేవుడి దయ వల్ల ఫ్రమ్ the kind of నాకు ఉన్నటువంటి లైఫ్ మా పేరెంట్స్ ఏదైతే ఇచ్చారో అలాంటివి కూడా చూడలేదు.
హ్మ్.
అదే చేసినప్పుడు మనకేముందనేటువంటి ఒక ఫీలింగ్ వస్తుంటుంది. But lot to learn and it's fun.
Yeah! Exactly.
నిజంగానే హీరోయిక్గా అనిపించదు. ఇప్పుడు మీరే అంటున్నారు టెన్ ఇయర్స్గా ఉన్నారంటే, అవును కదా మనం ఉన్నాం కదా, సస్టైన్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నాం కదా, సర్వైవల్ ఆఫ్ the fittest జోన్లో మనం ఉన్నాం కదా
<chuckles> No sir it's survival అని కూడా కాదు. ఇంకెంతమంది ఇన్ని కోట్ల మందిలో ఇంకెవరికుంది ఆపర్చునిటీ? టెన్ ఇయర్స్ ఒక ఇండస్ట్రీలో ఉన్న ఆపర్చునిటీ ఎవరికుంది?
కదా. ఎన్ని ఎంత ఎగ్జాక్ట్లీ.
ఒక సినిమా, రెండు సినిమా చేసి ఎళ్ళిపోయిన వాళ్ళు కూడా చాలా మందున్నారు.
నేను ఇందాక కూడా ఎవరితో చెప్తూ ఉండాలి ఈరోజు పొద్దున, నిన్న ఇన్ఫ్యాక్ట్ నాకు ముందు కొత్త స్టార్స్ గురించి మాట్లాడట్లేదు, నా ముందు హీరోలుగా ట్రై చేసి వచ్చి ఒకటి రెండు సినిమాలు చేసి మన వల్ల కాదని వెళ్ళిపోయిన వాళ్ళు, నా తర్వాత వచ్చి వెళ్ళిపోయిన వాళ్ళు, కానీ నేను వెళ్ళట్లా, నేను ఉంటా, నేను ఇక్కడే ఉంటా.
హ్మ్. <chuckles>
నాకు నేనింతే సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది,
హ్మ్. హ్మ్.
అరే బా రేపు మన సినిమా విడుదలరా, ఖచ్చితంగా హిట్ అవుతుంది. హిట్ అవ్వదు, సినిమాలు తీయటం మానేస్తావా?
హ్మ్.
హిట్ అవుతుంది, సినిమాలు తీయటం మానేస్తావా? హిట్ అయినా ఫ్లాప్ అయినా మనం చేసేది సినిమానే.
కంక్లూడెడ్. అదే.
మనకు తెలిసింది ఒకటే, cinema cinema cinema. So సినిమానే చేస్తాం.
Amazing movie అండి అసలది.
Amazing movie.
Yeah!
ఆడియన్స్కి ఎంతవరకు కనెక్ట్ అయిందో పక్కన పెడితే, యాజ్ ఆర్టిస్ట్గా సినిమా ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్కరికి మాత్రం one of their favourite films Puri గారి నుంచి వచ్చింది నేనింతే.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ.